గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం. వారికి భయపడుకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవుని బిడ్డలారా, యిర్మీయా అనేటువంటి బాలునికి దేవుడు ఒక గొప్ప పరిచర్య అప్పగించాడు. అదేం పరిచర్య అంటే, ఒకరోజు, ఒక వారము, ఒక సంవత్సరం చేసేటువంటి పరిచర్య కాదు, అప్పుడప్పుడు చేసే పరిచర్య కాదు. నలభై సంవత్సరాల సుదీర్ఘమైన పరిచర్య అప్పగించినప్పుడు దేవుడు పలికినటువంటి మాట ఏంటంటే, యిర్మీయా నేను నీకు తోడుగా ఉంటాను. యిర్మీయా, I will be with you. యిర్మీయా, నేను నీకు తోడుగా ఉంటాను. ఈ నలభై సంవత్సరాల పరిచర్య నువ్వు దిగ్విజయంగా జరిగించాలంటే, నీ ఎదుట ఉన్నటువంటి ఈ పరిచర్యలో నువ్వు ముందుకు సాగాలంటే, లేకపోతే గొప్ప ప్రవక్తగా నువ్వు స్థిరపడాలంటే, నీ ప్రవచనాలు నా ప్రవచనాలుగా ఉండాలి అంటే, నా మాటను పలకాలి అంటే నీకు నా తోడు కావాలి. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉంటే ఐదు విషయాలు గత ఐదు రోజులు ప్రభు మనతో మాట్లాడుతూ వచ్చాడు. నెంబర్ వన్, విడిపిస్తాడు. నెంబర్ టూ, అరణ్యంలో ఆశీర్వదిస్తాడు. నెంబర్ త్రీ, పనులన్నిటినీ దీవించేటువంటి దేవుడు. నెంబర్ ఫోర్, ఆయన ఆదుకునేటువంటి దేవుడు. ఐదవదిగా అంతకంతకు వర్ధిల్ల చేసేటువంటి దేవుడు. సో ఈ ఐదు విషయాలు దేవుడు మనకు తోడుగా ఉంటే దేవుడు చేస్తానన్నాడు. దేవుని బిడ్డలారా, ఏడు రోజులు ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేస్తుండగా దేవుడు మనకిచ్చేటువంటి ప్రతి మాటను మనం నమ్మాలి. దేవా, ఇది నా కొరకే, నా కుటుంబం కొరకే, నా యొక్క ఆరోగ్యం కొరకే, నా యొక్క ఉద్యోగం కొరకే, నా యొక్క నా యొక్క పిల్లల కొరకే, నా భవిష్యత్తు కొరకే అని ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలోనే ఈ మాటలు నెరవేరుతాయండి. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉండేటువంటి మాటలను ఎవరు క్లెయిమ్ చేస్తారో, ఎవరు ఇది నాకు కావాలి ప్రభా, నాకు దయచే ప్రభా అని అడుగుతారో వారినే దేవుడు దీవిస్తాడండి, వారినే దేవుడు ఆశీర్వదిస్తాడు, వారినే దేవుడు వర్ధిల్ల చేస్తాడు, వారి జీవితంలోనే వాగ్దానాలను దేవుడు నెరవేరుస్తాడు. దేవుని బిడ్డలారా, having a promise is not a great thing, but the claiming the promise is ultimate one. అంటే వాగ్దానాలు కలిగి ఉండడం కాదు గొప్ప, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడం, వాగ్దానాన్ని అనుభవించడం, వాగ్దానంలో ఉండేటువంటి శక్తిని మనం రుచి చూడడం దేవుని యొక్క చిత్తమై ఉంది. అందుకే ఈ గత ఐదు రోజులు ప్రభు మనకి ఇచ్చినటువంటిది, నెంబర్ వన్, ఆయన మనల్ని విడిపిస్తాడు, అరణ్యంలో ఆదుకుంటాడు. మూడవదిగా పనులన్నింటినీ దీవిస్తాడు. నాలుగవదిగా ఆదుకుంటాడు. ఐదవదిగా అంతకంతకు వర్ధిల్ల చేస్తాడు, అంతకంతకు వర్ధిల్ల చేస్తాడు. మరి ఈ ఆరవ రోజు ప్రభు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, దేవుడు తోడుగా ఉంటే ఈ ఐదు విషయాలేనా? కాదు. ఈరోజు మరొక విషయాన్ని ప్రభు మన ఎదురు తీసుకొని రాబోతున్నాడు. చూడండి, దినవృత్తాంతంలో మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయము పదో వచనం.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి.
నాకు కి
దేవా నీవు నాకు తోడుగా ఉండు ప్రభా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి, దేవుడు తోడుగా ఉండాలి అని యబ్బేజు అనేటువంటి ఒక వ్యక్తి దేవుని దగ్గర ప్రార్థన చేశాడండి. దేవా నన్ను దీవించు అని అడగకముందు, దేవా నన్ను అందరికీ దీవెనకరంగా చేయి అని అడగకముందు, దేవుని యొక్క వాక్యంలో యబ్బేజు యొక్క ప్రార్థన ఏంటి తెలుసా? యబ్బేజు యొక్క ప్రార్థన, దేవా నాకు తోడుగా ఉండు ప్రభా. దేవుని బిడ్డలారా, బైబిల్లో అత్యధికంగా దీవించబడిన వ్యక్తులైనా, అత్యధికంగా దీవించబడినటువంటి దేశాలైనా, అత్యధికంగా దీవించబడిన కుటుంబాలైనా దేవుని తోడును కలిగినటువంటివే. దేవునికి స్తోత్రం. యబ్బేజు ప్రార్థన చేశాడు, దేవా నాకు తోడుగా ఉండు ప్రభా, I want your presence, నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి ప్రభా, నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఆరు వందల యాభై ప్రార్థనలు ఉన్నాయండి. ఆరు వందల యాభై ప్రార్థనలు మనకు కనపడతాయి. Six hundred and fifty prayers are recorded in Bibles. యేసు ప్రభు ప్రార్థించినటువంటిది ఒక ఇరవై ఐదు ప్రార్థనలు యేసు ప్రభు చేశాడండి. యేసు ప్రభు యొక్క ప్రార్థనలు కూడా రికార్డ్ చేయబడ్డాయి. అందులో అతి చిన్న ప్రార్థన చేసినటువంటి వ్యక్తి యబ్బేజు అండి. అతని ప్రార్థన అంతా ఒక వచనంలో ఉంది, అంతే. ఒకే ఒక వచనంలో అతని ప్రార్థన ఉంది. ఆ ప్రార్థనకు దేవుడిచ్చినటువంటి జవాబు ఏంటి తెలుసా? దేవుడిచ్చినటువంటి జవాబు వర్ణించలేం. దేవుని బిడలారా, అసలు యబ్బేజు ఎవరు? యబ్బేజుకు దేవుడు తోడుగా ఉంటే ఏం జరిగింది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. బైబిల్లో వ్రాయబడింది, యబ్బేజు అంటున్నాడు, దేవా నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి, నీ హస్తము నాకు తోడుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, హస్తము అంటే కేవలం చెయ్యి ఒక్కటే వస్తుందని కాదు దాని అర్థం. హస్తము అంటే దేవుడు దేవుడు సంపూర్తిగా ఆయన సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా మన దగ్గర ఉంటాడు, ఉండి తన కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. మరి దేవుడు తోడుగా ఉంటే ఏం జరిగింది చూడండి, తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం, అదే దినవృత్తాంతాల మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదవ వచనం.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. ఎప్పుడైతే దేవుడు తోడుగా ఉన్నాడో ఘనత అతని జీవితంలో రావడం ప్రారంభించింది. అతడు ఘనహీనుడుగా ఉండేటువంటి వ్యక్తి ఘనత కలిగినటువంటి వ్యక్తిగా మారిపోయాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని నీకు నీకు తోడుగా ఉంటే, దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటే, నీ కుటుంబానికి తోడుగా ఉంటే, నీ భవిష్యత్తుకు తోడుగా ఉంటే జరిగేటువంటి ఏంటి తెలుసా? Your future will be a bright future, your future will be honoured future. నీ యొక్క భవిష్యత్తు ఘనత కలిగినటువంటి భవిష్యత్తుగా, ఘనమైనటువంటి పాత్రగా, ఘనహీనంగా సాతాను చేయాలని చూస్తాడండి. సాతాను యొక్క స్వభావం ఏంటంటే వాడు దొంగ, దోచుకున్నవాడు. నీ దగ్గర ఉండే ప్రతిదాన్ని దోచుకుంటాడు. నీ యొక్క ప్రార్థన సమయాన్ని దోచుకుంటాడు, నీ క్యారెక్టర్ని దోచుకుంటాడు, నీ ఆశీర్వాదాన్ని దోచుకుంటాడు. దోచుకొని నీవు ఘనహీనునిగా చేస్తాడు. కానీ ఎప్పుడైతే దేవుడు తోడుగా ఉంటాడో, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. అంటే అతనికి అన్నదమ్ములు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, కానీ అన్నదమ్ముల కంటే, లేకపోతే తన బంధువుల కంటే, తనతో ఉండేటువంటి స్నేహితుల కంటే ఘనము పొందిన వాడుగా మారిపోయాడు. దేవుడు తోడుగా ఉంటే జరిగేటువంటి గొప్ప కార్యం ఏంటి తెలుసా? You will have honour. నీకు ఒక ఘనత అనేటువంటిది దేవుడు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలలో చాలా సందర్భాలలో మన జీవితాల్లో we miss the presence of the Lord. దేవుని సన్నిధిని మనము కోల్పోయేటువంటి వారంగా ఉంటాం. దేవునికి స్తుతులు స్తోత్రాలు కలుగునుగాక. దేవుడు తోడుగా ఉంటే ఒక వ్యక్తికి ఘనత అండి. దేవుని బిడ్డలారా, సంసోను జీవితాన్ని మీరు బైబిల్లో చూస్తే, as long as God's presence was with him, దేవుని సన్నిధి అతనితో ఉన్నంత వరకు ఫిలిష్తీయులు అతని ఎదుట నిలబడలేకపోయారండి. ఏ ఛాలెంజ్ అయినా ఎదుర్కొన్నాడండి, ఏ ఛాలెంజ్ అయినా ఎదుర్కొన్నాడు. ఎందుకు తెలుసా? దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు తోడుగా ఉన్నాడని కొంచెం తను పాపం వైపు టిల్ట్ అయ్యాడో, పాపం వైపు తిరిగాడో, పాపాన్ని ప్రేరే ప్రేమించడం ప్రారంభించాడు, వ్యభిచారపు ఆత్మ అతనిలోనికి ప్రవేశించడానికి చోటు ఇచ్చాడు, వ్యభిచారపు తలంపులు, వ్యభిచారపు చూపులు, స్త్రీని చూస్తుండగానే తప్పుడు చూపులు చూచేటువంటి వ్యక్తిగా ఎప్పుడైతే మారిపోయాడో బైబిల్లో వ్రాయబడింది, యెహోవా అతనిని ఎడబాసెను. దేవుని బిడలారా, దేవుడు తోడుగా ఉంటే ఘనత, దేవుడు తోడుగా లేకపోతే ఏమైందంటే అంతవరకు ఫిలిష్తీయులు ఇతన్ని చూచి పారిపోయేటువంటి వారు. ఏ ఏంట్రా బాబు వీని ఎట్లా మనం హ్యాండిల్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు. కానీ ఎప్పుడైతే దేవుడు తోడుగా లేడో అతని కళ్ళు ఊడబీకేశారు, అతన్ని ఏడిపించడం ప్రారంభించారు, అతన్ని చూచి గేలి చేయడం, అపహాస్యం చేయడం, నవ్వడం ప్రారంభించారు. ఇది నన్ను వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి మనతో ఉంటే మనకు అవసరమైన ఘనతను దేవుడే ఇస్తాడు. మనం వెతుక్కోవాల్సిన పని లేదు, మనం ప్రాకులాడాల్సిన పని లేదు. నాకు ఒక స్థానం ఉండాలి, నాకు ఘనత ఉండాలి, నాకు గుర్తింపు ఉండాలి. Don't run after that. దానికోసం ప్రయత్నం చేయొద్దు, ప్రాకులాడవద్దు. When God's presence is with us, దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు ఘన ఘనత వైపు నడిపించబడతావు. నీకు దేవుడు ఒక గుర్తింపునిస్తాడు, నీ కుటుంబాన్ని దేవుడు ఘనపరచడం ప్రారంభిస్తాడు. When we miss the presence of God, దేవుని సన్నిధి లేకుండా మన ప్రయత్నాలు మనం చేసామనుకుందాం, మన జీవితాల్లో ఘనత రాదు. ఘనహీనులంగా మనం మారిపోయేటువంటి వ్యక్తులుగా ఉంటాం, ఘనహీనులుగా మారిపోయేటువంటి వ్యక్తులుగా ఉంటాం. మరి దేవుడు తోడుగా ఉంటే ఏం జరిగింది? ఏ రకంగా తన సహోదరుల కంటే ఘనత కలిగిన వ్యక్తిగా మారిపోయాడు? వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందేశం యొక్క మూల తలంపు ఏంటంటే దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని మన కుటుంబాలను ఘనత మార్గంలో అంటే హెచ్చించాలి. దేవుడు ఇప్పుడున్న స్థితిని చూచి సాటిస్ఫై కావడం లేదు, దేవుడు మనల్ని ఇంకా ఆశీర్వదించాలని దేవుడు కోరుతుంటున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇది మీ వల్ల కాదు, మీ ప్రయత్నం ద్వారా కాదు. When I'm when I'm when I'm with you, నేను నీకు తోడుగా ఉంటే నీ జీవితాల్లో నువ్వు ఆశీర్వదించబడతావు, నీ జీవితాల్లో నీకు ఘనత కలుగుతుంది. మరి యబ్బేజు ఎవరండి? బైబిల్లో చూడండి, నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడైయుండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
తల్లి ఏమని పేరు పెట్టిందండి యబ్బేజుకు? ప్రశ్నే తప్పు కదా. తల్లి ఏమని పేరు పెట్టింది అని అడగాలి. తల్లి ఏమని పేరు పెట్టింది యబ్బేజుకు అన్న? యబ్బేజు అంటేనే పేరు కదా. సో తల్లి ఏమని పేరు పెట్టింది? తల్లి ఏమని పేరు పెట్టింది? వేదన అనేటువంటి పేరు పెట్టిందంట. ఎంత విచిత్రమైన పేరు కదా. పుష్పరాజ్, పుష్పరాజ్ అనే పేరు పెడతారు. తల్లికి ఒకవేళ పుష్పాలపైన ప్రేమ ఉండి ఆ పేరు పెట్టింటదేమో, లేకపోతే పుష్పంలాగా వికసించాలి, ఆ పరిమళాలు వెదజల్లాలి, ఏదో ఒక తలంపు కలిగి పేరు పెడతారండి. ఎస్పెషల్లీ ఇశ్రాయేలు దేశంలో యూదులు పేరు పెట్టేటప్పుడు తల్లిదండ్రి ఇద్దరు కూర్చొని తన బిడ్డ ఏ రకంగా ఉండాలని పేరు పెడతారండి. That is their culture. అది వారి జీవితంలో వారి యొక్క వారి యొక్క వారి యొక్క దేశంలో ఇలాంటి పరిస్థితులు వాళ్ళు కలిగి ఉంటారు. When they want to name a child, they they will be knowing one thing. నా బిడ్డ ఈ రకంగా ఉండాలని కోరుకొని పేరు పెడతారండి. ఈ రకంగా ఉండు ఉండాలని కోరుకొని పేరు పెడతారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో గమనిస్తే బైబిల్లో గమనిస్తే ఈ తల్లి ఏం చేసింది తెలుసా? భర్తను కూడా అడగకుండా, వీడు నాకు వేదన తీసుకొని వచ్చాడు కాబట్టి వీని పేరు వేదన, యబ్బేజు అని పేరు పెట్టాను అని తల్లి చెప్పిందండి. దేవుని బిడలారా, వేదన పడి ఇతని కంటిని అని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టాను. అంటే మిగిలిన కుమారులు జన్మించినప్పుడు వేదన కలగలేదు, మామూలు నార్మల్ డెలివరీ లేకపోతే ఏదో కొంచెము ఆ వేదన ఉన్నది. కానీ ఇతడు జన్మించే సమయంలో ఆ తల్లి పొందిన వేదన ఎలాంటిది తెలుసా? మిగిలిన కుమారులు జన్మించిన దానికంటే విపరీతమైన వేదన గుండా వెళ్ళింది. అంటే ఒక స్టేజ్ వచ్చిందేమో ఆమె జీవితంలో, ఇక నేను చచ్చిపోతానేమో, ఇక నేను చచ్చిపోతానేమో అంటే ఆమె జీవితంలో ఉండేటువంటిది ఏంటంటే, ఇతన్ని బట్టి నాకు వేదన వచ్చింది, ఇతన్ని బట్టి మరణం దగ్గరికి నేను వెళ్ళిపోయాను, ఇతన్ని బట్టి నాకు ఇంత పెయిన్ కలిగింది అనుకుని ఆ తల్లి ఏం చేసింది తెలుసా? అతనికి వేదన అనే పేరు పెట్టింది. దేవుని బిడ్డలారా, ఆ తల్లి ఏమని నామకరణం చేసింది, ఏమని లేబుల్ ఇచ్చింది అతనికి అంటే, you will be called as a sorrow or you will be called as a pain. నీకు నువ్వు వేదన, you will be identified with a pain. నీకు ఒక వేదన ఉంటుంది, నీవు వేదనకు కారణమయ్యావు. You will be identified as a person with a pain. ఒక వేదన కలిగించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు అని తల్లి అతనికి పేరు పెట్టిందండి. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, ఇతడు అనుకున్నాడు, నా తల్లి నాకు వేదన అని పేరు పెట్టింది, ఈ లేబుల్ తొలగిపోవాలంటే, ఈ గుర్తింపు తొలగిపోవాలంటే ఏం చేయాలి నేను? నా జీవితంలో వేదన అనేటువంటి గుర్తింపు ఉంది, వేదనకు కారణమయ్యాను, వేదన గుండా నా తల్లి వెళ్ళడానికి నేను ఆస్కారం అయ్యాను, కాబట్టి నేనేం చేయాలి? అప్పుడు అతడు అనుకున్నాడు, దేవుడు తోడుగా ఉంటేనే ఇది జరుగుతుంది. హల్లెలూయా. నీ జీవితంలో నీ జీవితంలో నీకు నాకు నీకు నాకు ఉండేటువంటి ఒక సమస్య ఏంటి తెలుసా? సమస్య ఏంటి తెలుసా? The way we identified is a great problem. మనల్ని మనం గుర్తించబడతాం చూసారా, అదే మనకు పెద్ద సమస్యగా ఉంటుందండి. కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో మనల్ని చూచి మనల్ని పేర్లు పెడతారండి. బైబిల్ ప్రకారం అయితే బైబిల్ ప్రకారం అయితే ఒకటి దేవుడు పేరు పెడతాడు, రెండోది తల్లిదండ్రుల పేరు పెడతారు, మూడవదిగా మూడవదిగా మన ప్రక్కనుండే వాళ్ళ పేర్లు పెడతారు ప్రక్కనుండే వాళ్ళు పేరు పెడతారు, నాలుగవదిగా మనకై మనం పేరు పెట్టుకుంటాం. మనకై మనం పేరు పెట్టుకుంటాం. అంటే చాలా సందర్భాలలో బైబిల్లో గమనిస్తే పేరు ముందే తెలపబడిందండి. ముందే తెల యేసు ప్రభు యొక్క పేరు ముందే తెలపబడింది. దేవుడు అబ్రహాముకు పేరు పెట్టాడు, అబ్రహాము అని పేరు పెట్టాడు. దేవుడు పేరు పెడతాడండి. రెండవదిగా తల్లిదండ్రులు పేరు పెడతారు. ఇదిగో యబ్బేజు అనే పేరు తల్లి పెట్టిందండి. మనుషులు పేర్లు పెడతారు. మనుషులు ఒక వ్యక్తిని ఇంకొక రకంగా గుర్తిస్తారు. ఈమె పాపాత్మురాలైన స్త్రీ అని ఆమెను చూసి ఒక పేరు పెట్టారు. ఆ యేసు ప్రభు దగ్గరికి ఒక ఒక స్త్రీ ఖరీదైనటువంటి అచ్చ జటమాంసి తీసుకొని వచ్చినప్పుడు ఆమెకి ఏమని పేరు పెట్టారు తెలుసా? ఆమె పేరు చెప్పలేదండి, ఆమెకు ఒక పేరు పెట్టారు, ఆమెకు ఒక పేరు పెట్టారు. లేదా మనకై మనమే పేరు పెట్టుకుంటాం. నా బ్రతుకింతే, దరిద్రుణ్ణి, నష్టజాతకుణ్ణి, నా జీవితంలో ఇంతే, నా జీవితంలో దేనికి పనికిరాను. ఇది మనల్ని గురించి మనం అనుకునేటువంటి పేర్లు. దేవుని బిడ్డలారా, if you name yourself in a different manner, లేదా ప్రజలు నీకు వేరొక రకమైన పేరు పెట్టారా, ప్రజలు నిన్ను వేరొక రకంగా గుర్తిస్తూ ఉన్నారా? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నా, నీ గుర్తింపు నా గుర్తింపు తప్పుడు గుర్తింపుగా ఉండకూడదు. అది మారాలి అంటే దేవుడు నీకు తోడుగా ఉండాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నా తప్పుడు గుర్తింపు నా గుర్తింపుగా ఉండకూడదు. ఈ తల్లి ఏమని పేరు పెట్టింది తెలుసా? నా కుమారుడు వేదన. ఏ తల్లి కూడా వేదన అని పేరు పెట్టదండి. ఒకవేళ ఎవరైనా బాప్తిస్మా సారీ పేరు పెట్టడానికి వచ్చారనుకుంది, అమ్మా ఏడుపు అని పేరు పెడతాను అంటే ఏమంటారు? నువ్వు వద్దు, నీ చర్చ వద్దు అని వెళ్ళిపోతారు. ఎందుకు తెలుసా? అదేం పేరు అది? ఏడుపు అనే పేరు. ఈ తల్లి పేరు పెట్టినప్పుడు అందరూ అతని వేదన అని పిలవడం ప్రారంభించారు. వేదన అంటే మన భాషలో చెప్పాలంటే వేదన, వాళ్ళ భాషలో యబ్బేజు అంటే వేదన, ఏడుపు, బాధ, దుఃఖము. ప్రతి ఒక్కరు పిలుస్తూ ఉంటే ఎంత బాధగా ఉంటుందండి, ఎంత బాధగా ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, యబ్బేజ్ అనుకున్నాడు, if that name has to be change, if the label has to be changed, నా గుర్తింపు మారాలి అంటే, మా అమ్మ ఇచ్చిన గుర్తింపు మారాలి అంటే, వేదన అనేటువంటి గుర్తింపు మారి నాకు ఘనత కావాలంటే నాకు దేవుడు కావాలి, నాకు దేవుడు కావాలి, నాకు దేవుని సన్నిధి తోడు కావాలి. మా అమ్మ నాకు తోడుగా ఉండి పెట్టిన పేరేంటి తెలుసా? వేదన. దేవుని బిడ్డలారా, మనతో ఉన్నటువంటి వారు, లేకపోతే మనల గురించి మనం అనుకునేటువంటి, మన పైన అనుకునేటువంటి అభిప్రాయాలు మన పేరు కాకుండా వేరొక అభిప్రాయాల్లోనికి మనం వస్తాం. దేవుడు అంటున్నాడు, if you are having a different identity, ఒకవేళ తప్పుడు గుర్తింపు, తప్పు విధానంలో నీ జీవితంలో నీ గురించి ప్రజలు అనుకుంటున్నారా, అలాగైతే అది మార్పు చెందాలి అంటే, అది మార్పు చెందాలి అంటే it is only possible with God. దేవునితో మాత్రమే సాధ్యమవుతుంది. తల్లి అన్నది ఇతడు వేదన, తని బైబిల్ చెప్తుంది సహోదరులందరికంటే ఘనము పొందిన వాడై ఉండెను. అంటే వేదనకు బదులుగా ఘనత ఎప్పుడు అతని జీవితంలోకి వచ్చిందంటే when God was with him, దేవుడు అతనికి తోడుగా ఉంటే. దేవుని బిడ్డలారా, నీ గుర్తింపు ఒకవేళ అప్పులు చేశాడు, నీ గుర్తింపు రోగిష్టి, లేకపోతే నీ గుర్తింపు సోమరిపోతూ, నీ గుర్తింపు ఇక ఏదైనా ఉండని ఏదైనా ఉండని one thing is sure, when God is with you, దేవుడు నీతో ఉంటే దేవుడు చేసే పని ఏంటి తెలుసా? నీ గుర్తింపును మార్చేస్తాడు, నీ గుర్తింపును మార్చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో నేను ఢిల్లీలో పరిచర్యకి వెళ్ళినప్పుడు ఆ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి హీరో హోండా కంపెనీలో ఆయన టాప్ లీడర్ అండి. ఆ యొక్క యూనియన్స్ ఉంటాయి కదా, యూనియన్ లీడర్. ఆయన నన్ను ఏమన్నాడంటే, బ్రదర్ మా మా యొక్క కంపెనీలోకి మీరు రండి, ఎక్కడ హీరో హోండా బైక్స్ రెడీ అవుతాయో అది చూడ్డానికి మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడు. సరే నేను కూడా వెళ్ళాను. పోయేటప్పుడు అనిపించింది, ఏం చూస్తాం బైక్ మెకానిక్ షాప్లో చూసినట్టుగానే ఉంటుంది కదా, ఏముంటుంది ఆ పార్ట్ ఈ పార్ట్ తీసి పెడతారు కదా అని అనుకున్నాను. కానీ అక్కడికి పోయిన తర్వాత ఆ యొక్క పెద్ద పెద్దదండి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఆ కర్మాగారం చాలా పెద్దది, చాలా పెద్దది. సో నేను లోపలికి పోతున్నా కానీ అడిగాను, ఇంత పెద్దది ఎందుకు అని అడిగాను. మాకు భారతదేశంలో ఉండేటువంటి డిమాండ్ ఎంతంటే డిమాండ్ ఎంతంటే ఒక బండి ఒక బండి కనీసం అంటే కనీసం ఆరు లేదా ఏడు నిమిషాల కల్లా అయిపోవాలి. If I'm correct ఆ రోజు చెప్పింది, ఎందుకంటే చాలా సంవత్సరాల కింద చెప్పాడు నాకు. ఆరు లేదా ఏడు నిమిషాల్లో బండి రెడీ కావాలా అంటే ఒక స్క్రాప్ నుంచి ఒక బండి రెడీ అయిపోవాలి అంటే ఆరు లేదా ఏడు నిమిషాలు అయిపోవాలి. అది అయిపోవాలంటే ఇంత పెద్ద కర్మాగారం ఉండాలి. దేవుని బిడ్డలారా, అంటే అది ఫస్ట్ చూస్తే ఏ రకంగా ఉంటుందంటే, అక్కడ చూసేటువంటి పరికరాలు చూస్తే రేకులు ఉంటాయి, అది ఉంటుంది ఉంటుంది. ఎప్పుడైతే ఫైనల్ ప్రోడక్ట్ వస్తుందో ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఖరీదైనటువంటి హీరో హోండా బైక్ బయటకు వచ్చేస్తుందండి. Painting, stickering, fixation, everything will be finished within five to seven మినిట్స్లో అయిపోతుందండి. అయిపోయి బయటకు వస్తుంది. నేను అడిగాను, ఎందుకు అది తొందర మీకు, రోజుకు నాలుగు చేసుకోవచ్చుగా, అంత తొందర ఎందుకు మీకు అని అడిగా.
మీరు అంత తొందరపడుతున్నారంటే వాళ్ళు అన్నారు, మా డిమాండ్ ఇంకా ఎక్కువగా ఉంది, ఐదు లేదా ఏడు నిమిషాలు చేస్తున్నా కూడా సరిపోవడంలా, అందుకే మూడు చోట్ల మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకున్నాం. ఆ అన్ని యూనిట్స్ అంత ఫాస్ట్గా పనిచేస్తేనే అంత ఫాస్ట్గా పనిచేస్తేనే హీరో హోండా బైక్ వస్తుంది. ఎందుకు ఆ బాగానే చెప్తున్నానంటే, ఆ ఇనుప సామాన్లు ఫస్ట్ చూసినప్పుడు దీంతో ఏమవుతుంది, రేకుతో ఏమవుతుంది, ఇంతలో కడ్డీతో ఏమవుతుంది అనే రకంగా ఉంటుందండి. కానీ ఎప్పుడైతే బయటకు వస్తుందో అది హీరో హోండా బైక్. దానికి వేల వేల రూపాయలు వెయిటింగ్లో నిలబడతాం, ఈ బండి నాకు కావాలి, ఈ కలర్ నాకు కావాలి. ఎందుకు తెలుసా? అది ఒక ఒక వ్యక్తి ఏర్పాటు చేసిన కర్మాగారంలో ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, కొన్ని ఇనుప పనిముట్లు ఒక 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 కర్మాగారంలోనికి వస్తే, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోనికి వస్తే వాటికి ఒక ఒక గుర్తింపు, ఒక ఘనత, ఒక విలువ నేను ఇచ్చానే. నీవు నేను దేవుని దగ్గర ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? You may be identified as a pain, ఒక వేదనగాను గుర్తించబడవచ్చు. When God is with us, దేవుడు మనతో ఉంటే జరిగే కార్యం ఏంటి తెలుసా? నీ గుర్తింపే మారిపోతుంది. అందుకే వేదన పడి ఇతని కంటిని అనుకొని ఆ బైబిల్ చెప్తుంది, ఆమెకు యబ్బేజు అనేటువంటి పేరు వాళ్ళ తల్లి అతనికి పెట్టింది. కానీ బైబిల్లో వ్రాయబడింది, అతడు ఘనత పొందిన వ్యక్తి, ఘనము పొందినటువంటి వ్యక్తి. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉండే దేవుడు ఎవరు తెలుసా? నీ గుర్తింపును మార్చాలని ఆశపడుతున్నాడు. నీ గుర్తింపు ఒకవేళ ఎప్పుడు రోగిగ్రస్తుగా ఉంటున్నావేమో, ఆ గుర్తింపు మార్చబడాలి అంటే God should be with you. దేవుని అడగాలి, దేవా నాతో ఉండు, నా కుటుంబంతో ఉండు, నా పిల్లలతో ఉండు, let my identity be changed. నా గుర్తింపు మారాలి. యేసు ప్రభు ఒక వ్యక్తి దగ్గరకు వచ్చాడండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం.
అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెన వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య
జక్కయ్య యొక్క గుర్తింపు ఏంటి మనకందరికీ తెలుసు. ప్రజలందరూ ఏమంటున్నారంటే, పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరంట. అందరూ ఏమని సనుక్కుంటున్నారు తెలుసా? ఈ వీడు పాపి, వీనింటికి యేసుప్రభు ఎందుకు వెళ్ళాడు? యేసుప్రభు దేవుడు కదా, యేసుప్రభు ప్రవక్త కదా కొంతమంది అనుకోవడం. కొంతమంది అనుకుంటున్నాడు అందరినీ స్వస్థపరిచే దేవుడు కదా, అందరి జీవితాల్లో మేలు చేసే దేవుడు కదా, ఈయనేంటి పాపి అయిన మనుషుని దగ్గరికి వెళ్ళాడు అంటే, యేసు ప్రభు రాకముందు అతని గుర్తింపు ఏంటి తెలుసా? పాపి అయిన మనుష్యుడు. యేసు ప్రభు రాకముందు అందరూ అతని సనుగుకొని పాపి అయిన మనిషి అన్నాడు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు అతనికి తోడుగా మారిపోయాడో అతని గుర్తింపు ఏంటి తెలుసా? పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇంతవరకు ఏడో వచనం చదువుకున్నాం, ఇప్పుడు తొమ్మిదో వచనం.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
ఇతడును ఎవరు?
అబ్
పాపి అయిన మనుషుడు కాదు. Is no more a a a sinner. ఇతడు పాపి అయిన మనుష్యుడు కాదు, ఇతడు ను అబ్రహాము కుమారుడే. అబ్రహాము విశ్వాసులకు తండ్రి కదా, ఇప్పుడు విశ్వాసిగా ఇతడు మారుతున్నాడు. దేవుడు జక్కయ్య జీవితంలోనికి రాకముందు పాపి అయిన మనుషుడు. అందరూ అనుకుంటారు he is called as a sinner, he is identified as a sinner and he cannot change that name. అతడు ఆ పేరును మార్చుకోలేడు. ఎందుకు తెలుసా? అతడు ఆ రకంగానే జీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉంటే నీకుండేటువంటి గుర్తింపు మారిపోతుంది. తప్పుడు గుర్తింపు, పాపపు గుర్తింపు ఏదైనా సరే గాడ్ can change it. దేవుడు దాన్ని మార్చగలడు, దేవుడు దాన్ని మార్చగలడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, యబ్బేజు అంటే వేదన, వేదన, ఏడుపు, దుఃఖము, బాధ ఇదే. కానీ యబ్బేజు అనుకున్నాడు, if my name has to be changed, let God be with me. దేవుడు నాతో ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు లోకంలో కానీ, నీ ఇంటిలో కానీ, నీ ఇరుగు పొరుగు వారు కానీ, లేకపోతే నీ స్నేహితులు కానీ, ఆత్మీయులు కానీ నీకు పెట్టేటువంటి పేరు ఏదో నీకు తెలుసు, నీ హృదయానికి తెలుసు, నీ బాధలో నీకు తెలుసు. దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు, నీ యొక్క గుర్తింపును దేవుడు మార్చాలని ఇష్టపడుతున్నాడు. నమ్మినటువంటి వారు ఆమేనందాం గట్టిగా ఆమేన్. మన పిల్లల గుర్తింపు మారిపోవును గాక, మన గుర్తింపు మారిపోవును గాక, మన ఆర్థిక పరిస్థితులు, మన వ్యాధులను బట్టి వచ్చినటువంటి గుర్తింపు మారిపోవును గాక. శ్రేష్టమైన ఘనత కలిగిన గుర్తింపే దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు తోడుగా అంటే ఎబ్బేజుకు వచ్చినటువంటి ఆ లేబుల్, ఆ యొక్క పేరు, ఆ ట్యాగ్ మారిపోయిందండి, మారిపోయింది. యబ్బేజు ఘనత కలిగిన వ్యక్తిగా మారిపోయాడు. రెండవదిగా చూస్తే చూడండి, అదే దినవృత్తాంతాల మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
చాలు. దేవుని బిడలారా, ఇక్కడ బైబిల్లో చూస్తే he is named as a pain. అతడు వేదన అనేటువంటి పేరు కలిగి లోకంలో చలామణి అవ్వడం ప్రారంభించాడు. దేవుడు అతని గుర్తింపును మార్చాడు. రెండవదిగా దేవుడు ఎలాంటి దేవుడు అంటే, దేవుడు ఎలాంటి దేవుడు అంటే జాగ్రత్తగా వినండి. తల్లి అనుకునింది ఇతని పేరు ఎప్పటికీ యబ్బేజుగానే ఉండాలి. Always he should be identified as, always he should be identified, forever he has to be identified as a pain. ఎప్పటికీ అతడు వేదనగానే గుర్తించాలి. ఒకవేళ ఒకవేళ అతడు అనుకోవచ్చు, ఇంకా మా అమ్మ పెట్టింది కదా, మా అమ్మకు తెలియంది ఏముంటుంది, పెద్దోళ్ళకు తెలియంది ఏముంటుంది, కాబట్టి మా అమ్మ పేరు పెట్టేసిందిలే, అయిపోయిందిలే అనుకోలే. ఏమనుకున్నాడు తెలుసా? Pain should not be a end in my life. వేదన అనేటువంటిది నా జీవితంలో లాస్ట్ వర్డ్గా ఉండకూడదు. పెయిన్ అనేటువంటి దాంతోనే నా జీవిత యాత్ర సాగిపోయి ముగించబడకూడదు. పెయిన్తోనే నా జీవితం నేను కొనసాగించకూడదు అనుకునే అతడు ఏం చేశాడంటే దేవుని పాదాల మీదకి వచ్చాడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు పలికే రెండవ మాట ఏంటి తెలుసా? Don't take it for granted. నీ జీవితంలో వచ్చినటువంటి ఒక గుర్తింపు అది ఎప్పటికీ ఉంటుంది అని అనుకోవద్దు. ఆ రకంగా అనుకోనంటే యబ్బేజు బైబిల్లోకి వచ్చేటువంటి వ్యక్తే కాదు, దేవుడు అతనికి తోడుగా ఉండేటువంటి వ్యక్తే కాదు. యబ్బేజు ఏమనుకున్నాడంటే, pain is not my end point.
ఈ వేదన అనేటువంటిది నా యొక్క ముగింపు కాదు, వేదనతోనే నేను ముగించబడను. Pain will not be forever in my life. ఈ యొక్క వేదన అనేటువంటి పేరు ఎప్పటికీ ఉండదు. అది మార్పు చెందాలి, అది మార్పు చెందాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మన జీవితాల్లో నీ వేదనలో నుంచే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాడు. దేవుడు తోడుగా ఉంటే ఆ వేదనలో నుంచే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ వేదనలోనే దేవుడు తన కార్యాలు జరిగించి తన జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, వేదన అన్నప్పుడు అతని జీవితంలో ఘనత వచ్చిందని బైబిల్లో వ్రాయబడింది. ఎట్లా ఘనత వచ్చిందో బైబిల్లో లేదండి. ఎట్లా ఘనత వచ్చిందో బైబిల్లో ఉందా? కొన్ని బైబిల్లో రాయబడవు. ఎందుకు తెలుసా? You can place yourself there. అక్కడ నిన్ను నీవు ఉంచుకోవాలి. నీకు వేదన అనేటువంటి ఒక వ్యాధి ద్వారా వచ్చిందా? ఓకే, ఆ వేదనలో దేవుడు కంటిన్యూగా ఉండాలని దేవుడు కోరుకోడు. లేదా అప్పులో బాధలో ఉన్నావు, అప్పులు చేసే వ్యక్తి అనేటి ఒక పేరుందనుకో, life long it should be there అనేటువంటి తలంపు ఉండకూడదు. యబ్బేజు అనుకుంటున్నాడు, it should not be forever in my life. నా జీవితంలో ఎప్పటికీ ఉండకూడదు. నా జీవితం ముగించబడాల్సింది వేదన అనే పేరుతో కాదు. From pain I must rise up. అక్కడే దేవుడు కార్యాలు జరిగించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు. మొరపెట్టుదాం, దేవుని దగ్గర ప్రార్థిస్తాం, ప్రార్థిస్తాం. మన హృదయాన్ని కుమ్మరిస్తూ దేవుడిని జీవితాల్లో నేను ఘనత కొరకు ఏర్పరచుకున్నాడన్న సత్యాన్ని గుర్తు చేసి ఉండగా, ఘనహీనంగా ఉన్నావేమో, ఎక్కడ తక్కువ చేయబడుతున్నా, ఎక్కడ నీ జీవితము దేవుడు ఆశించిన స్థితిలో లేకుండా ఉందో దాన్ని బట్టి దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సర్వాధికారివైన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం తండ్రి. దేవా మీకు స్తోత్రం నాయన.
గొప్ప దేవానికే మహిమ, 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 ఘనత ప్రభావాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం ప్రభా.
పరిశుద్ధ పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకు స్తోత్రం నాయన. నైనా నీకు స్తోత్రం. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవానికి స్తోత్రం.
యేసయ్యా, ఈరోజు మీరు మాతో మాట్లాడిన మాట, నీవు తోడుగా ఉంటే ఘనహీనమైన స్థితిలో నుంచి, వేదన స్థితిలో నుంచి ఘనత వైపు నడిపించబడతామని.
అవును తండ్రి, అవును తండ్రి, సమర్థుడా,
అవును దేవా, మా స్థితిగతులను మార్చే దేవుడుగా మీరున్నారని నమ్మి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా.
మార్చగల దేవుడు. అవును తండ్రి, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం.
ఆ తండ్రి, మోసగాన్ని ఇశ్రాయేలుగా మార్చిన దేవుడవు నాయన, వేదన కలిగిన యబ్బేజును ఘనత కలిగిన యబ్బేజుగా మార్చిన దేవుడు ఇప్పుడు మా టర్న్ అని మేము నమ్ముతున్నాం ప్రభా.
అవును తండ్రి,
ఇది మా అవకాశం నాయన.
అవునయ్యా.
మా జీవితాల్లో మీరు ఉద్దేశించిన ఘనత వైపు మేము వెలుదుముగాక, మేము ఘనత పొందిన వారంగా మార్చబడుదుముగాక.
ఆమేన్, ఆమేన్,
సాతాను కలగజేసిన ఘనహీనమైన పరిస్థితులన్నీ రద్దయిపోవునుగాక.
We cancel all the plans and agendas of the devil in the name of Jesus. యేసు నామమందు అపవాది కార్యములు లయమైపోవును గాక.
ఆమేన్.
ఈ రోజు నువ్వు ఇచ్చిన మాట నమ్ముతున్నాం ప్రభా. మమ్మల్ని ఘనపరిచే దేవుడవని మేము నమ్ముతున్నాం ప్రభా. We claim it in the name of Jesus. మీ బలమైన ఆత్మ కార్యాలు దైవాత్మ పనిచేయనట్లుగా కృపనిచ్చి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీరు చెప్పిన ఆరు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిలో ప్రతి కుటుంబంలో అక్షరాల నెరవేర్చబడినట్లుగా యేసయ్యా మీరే కృప చూపుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసుక్రీస్తు మహిమ కలిగినటువంటి నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.